హాయ్ హలో అండి, మరొక పూజా విధానంతో మీ ముందుకు వచ్చేసినాను. సంకటహర చతుర్థి పూజా విధానము.
ఓం గం గణపతయే నమః.
ఓం గం గణపతయే నమః. ఈ పూజ మనకు ప్రతి నెల పౌర్ణమి వెళ్ళిన మూడవ రోజు కానీ నాలుగవ రోజు కానీ చేసుకుంటామండి. ఈ పూజను 13 నెలల పాటు చేసేవాళ్ళు ఉన్నారు. వాళ్ళకు ఈ సంకటాలు తొలగించే పూజ కాబట్టి వాళ్ళకి ఏమైనా కఠినమైన సమస్యలు ఉన్నా కూడా దానికి పరిష్కార మార్గాలు కనిపించినా, ఒకవేళ ఆ సంకటాలు తొలగిపోయినా కూడా వాళ్ళు జీవితకాలము ఈ పూజను చేసుకునే వాళ్ళు నా చుట్టూ చాలామంది ఉన్నారండి. నేను కూడా ఈ పూజను ప్రతి నెల ఆచరిస్తున్నాను. కొన్ని అనివార్య కారణాల వల్ల ఒకవేళ 2-3 నెలలు చేయలేకపోయినా మరి తర్వాత తదుపరి నెలల్లో ఈ పూజను నేను చేసుకుంటున్నాను. ఈ పూజా విధానాన్ని మీతో పంచుకోవాలని చెప్పేసి నేను మీ ముందుకు వచ్చినాను. వారి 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 ప్రాంతాలను బట్టి వాళ్ళు ఈ పూజా విధానాన్ని చేసుకుంటున్నారు. కొంతమంది ముడుపులు కడుతున్నారు, తర్వాత కొంతమంది బియ్యము అవి పెట్టి పూజలు చేస్తున్నారు. నేను చేసే పూజ మాత్రం చాలా సింపుల్ అండి. ఆ పూజా విధానం నేను మీతో షేర్ చేసుకుంటాను. ముఖ్యంగా దీనికి మనం చేయాల్సింది ఏమంటే పొద్దున్నే మామూలుగా తలస్నానం చేసేసి ఆ రోజు ఉతికిన దుస్తులు కట్టుకొని మామూలుగా మనం చేసుకునే పూజ అంతా కంప్లీట్ చేసేసుకునేసి ఉపవాస దీక్ష తీసుకోవాలండి. సాయంకాలము మళ్ళీ మనం మరొక్కసారి ఎక్కడంటే అక్కడ తిరిగి వస్తాం కాబట్టి మళ్ళీ ఇంకొకసారి స్నానము చేసి స్వామికి ఉతికిన దుస్తులు కట్టుకొని స్వామికి పూజ చేసుకోవాలండి. ఈ పూజకు కావాల్సిన పూజా సామాగ్రి వచ్చి మామూలుగా పూలు, అక్షంతలు, ధ్వజస్త్రము ఎర్రని అక్షంతలు కావాలండి. పసుపు, కుంకుమ, టెంకాయి, పండ్లు, గరిక, ముఖ్యంగా గరిక, కర్పూరము, ధూపము, దీపము, నైవేద్యము, అగరవత్తులు, పంచపాత్ర, ఉద్ధరణి, స్వామికి తాంబూల సమర్పణ. తాంబూలం అంటే తమలపాకులు, ఒక్కలు, పరిమళ ద్రవ్యాలు, యాలకులు, ఇవన్నీ మనము ఏవైతే మన దగ్గర అందుబాటులో ఉన్నాయో అవన్నీ కూడా పరిమళ ద్రవ్యాలన్నీ కూడా స్వామికి అర్చించి చివరిగా తాంబూలము స్వామికి అర్పించాలి. ఇది పూజకు కావాల్సిన మనం ప్రత్యేకమైన పూజకు ఏ విధంగా అయితే పూజా సామాగ్రిని మనము పెట్టుకుంటామో అలానే ఈ పూజకు కూడా మనం కావాల్సినవన్నీ కూడా పెట్టుకోవాలండి. దీంట్లో మనకు ముఖ్యంగా పసుపు గణపతిని మనం చేసుకోవాల్సి ఉంటుంది. పసుపు గణపతిని చేసుకొని మనము స్వామిని సంకల్పం చెప్పుకోవాలి. ఈ యొక్క పంచపాత్ర ఉద్ధరణి తీసుకొని మనం ఏమైతే మన కఠినమైన సమస్యలు ఉన్నాయో, ఏవైతే మనకు సంకటాన్ని కలిగించే సమస్యలు ఉన్నాయో వాటిని మనము స్వామికి సంకల్ప రూపంగా కుటుంబ పరంగా, కుటుంబ పెద్దగా ఎవరైనా సరే వాళ్ళు ఆ యొక్క సంకటాలను స్వామి ముందు పెట్టుకొని స్వామిని సంకల్పంతో పూజించుకొని, ఇన్ని నెలల పాటు నేను ఈ పూజ చేసుకుంటాను స్వామి, నా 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 యొక్క సంకటాలను తొలగించు తండ్రి అని చెప్పి మనస్ఫూర్తిగా స్వామిని మొక్కుకోవాలి.
తర్వాత మనము దీపం అంతా పెట్టిన తర్వాత, అగరబత్తులు అవన్నీ పెట్టిన తర్వాత ఈ పసుపు గణపతికి మనము అష్టోత్తరముతో మనము అర్చించుకోవాలి. ఎర్ర అక్షంతలు తీసుకొని వినాయక అష్టోత్తరం ఉంటుంది కదా, ఆ అష్టోత్తరం అర్చించిన తర్వాత గరిక అంతా పెట్టేసిన తర్వాత స్వామికి సంకటహర గణేష స్తోత్రము అని ఉంటుంది ఒకటి. ప్రణమమ్య శిరసాదేవం గౌరీపుత్రం వినాయకం అని కొన్ని శ్లోకాలు ఉంటాయి. వాటిని మనము 11 సార్లు చదువుకోవాలండి. 11 సార్లు చదువుకొని, ఒకవేళ మనకు చదవడం రాకపోయినా వినొచ్చు, లేదు అంటే ఓం గం గణపతయే నమః అని ఒక 21 సార్లు స్వామిని మనస్ఫూర్తిగా కొలుచుకొని, స్వామికి మనం ఉపవాస దీక్షలో ఉంటాం కాబట్టి మనం ఏదన్నా అన్నము, పప్పు, కూర, రసం ఇట్లా ఒక తీపి పదార్థము ఏదన్నా చేసుకుంటే మహానైవేద్యంగా టెంకాయ కొట్టిన తర్వాత స్వామికి నైవేద్యం చేయొచ్చు. లేదా మోదుగలు కానీ, లేకపోతే శనగపప్పు నానేసిన తర్వాత బియ్యపు నూకతో కలిపిన ఆవిరి కుడుములు, పచ్చి కొబ్బరి వేసి చేస్తారు చూడండి, ఆవిరి కుడుములు కానీ, లేదు మనకు అంత శక్తి లేదు, మనం చెయ్యలేము అంతంత అనుకుంటే అటుకులు బెల్లం కానీ, లేకపోతే వట్టి బెల్లం కానీ, పాలు చక్కెర కానీ, పండ్లతో కూడిన నైవేద్యాన్ని స్వామికి మహా నైవేద్యంగా పెట్టి తాంబూలము అర్పించిన తర్వాత మనము చంద్రదర్శనము చేసుకోవాలండి. చంద్రదర్శనం అనేది ఈ పూజకు ఒక ప్రత్యేకమైన ముగింపు అనమాట. చంద్రదర్శనము చేసుకొని, అంటే ఆ రోజు మనకు చంద్రుడు చాలా లేటుగా వస్తాడండి. మామూలుగా పౌర్ణమి తర్వాత 3 రోజుల తర్వాత వస్తుంది కాబట్టి చంద్రుడు 9:45, 9:20, 10:10, 10:10కి వచ్చిన రోజులు కూడా ఉన్నాయండి. ఈ అపార్ట్మెంట్లు మూలంగా ఒక్కొక్కసారి కనబడదు. కానీ మన సెల్లులో కానీ బుక్కులో కానీ మనం చూసుకొని నమస్కారం పెట్టుకొని ఉపవాసము విరమించి కడుపు నిండా మనము భుజించాలండి. ఇది ఈ పూజ యొక్క పూజ చేసుకునే విధానం. ఇలా చేసుకోవడం వల్ల మనకి ఏదన్నా కఠినమైన సమస్యలు ఉన్నా కూడా దానికి ఒక మార్గం అనేది మనకు భగవంతుడు చూపిస్తాడు. అది 13 నెలలు కావచ్చు, తర్వాత 2 ఏండ్లు కావచ్చు, 3 ఏండ్లు కావచ్చు, ఏదన్నా కానీ సంకల్పం అనేది చాలా ముఖ్యమండి. ఈ సంకల్పంతోనే మనం పూజ చేసుకొని స్వామిని అర్చించి మనస్ఫూర్తిగా స్వామికి ఓం గం గణపతయే నమః. ఆ రోజంతా మనం ఉపవాసం ఉంటాం కాబట్టి వేరే ఆలోచనలు ఏమి మన మనసులోకి రాకుండా వినాయక స్మరణ ఓం గం గణపతియే నమః, ఓం గం గణపతియే నమః అనుకుంటూ ఆ రోజంతా మనశ్శాంతిగా స్వామిని పూజించుకుంటూ అర్చించుకుంటూ ఉంటే మనకు ఆ సమస్యకు తగిన పరిష్కారం మాత్రం లభిస్తుందండి. ఎందుకంటే నేను కూడా చాలా ఏండ్ల నుంచి ఈ పూజను చేసుకుంటున్నాను. నా చుట్టూ ఉండే వాళ్ళు కూడా చాలామంది ఈ పూజను ఆచరిస్తున్నారండి. కాబట్టి చాలా సింపుల్ అండి, ఏం ముడుపులు కట్టాల్సిన పని లేదు. మనస్ఫూర్తిగా స్వామిని 2 చేతులు ఎత్తి మొక్కుకుంటే చాలండి. ఈ చంద్రదర్శనం అప్పుడు మనము వీలైతే ఆర్ఘ్యం వదలండి. Thank you.